ఎక్కడ పోతుంది ఇది ఇక్కడ ఇది కదిరి రాజంపేట హాయ్ ఫ్రెండ్స్ ఓకేనా హాయ్ ఫ్రెండ్స్ ఇది కదిరి రాజంపేట చూడండి గుంత ఒకసారి దీని గుంత డిస్ప్లే అయ్యి ఈ గుంతను పట్టించుకోకుండా ఎట్లుందో చూడండి ఇదైతే వన్ వే మొత్తం కంకర వేసుకుని బిల్లు మాత్రం పుష్కరంగా గోల్ మొత్తం మీద అయితే ఈ గుంతకు నామమంత్రంగా ఇది వేసి పెట్టినారు వన్ వే ఇప్పుడు పోయినప్పుడు కారు ఒకసారి ఇది కారు ఇరు ఇకపై కింద పడింది ఇట్లాగా ఏమన్నా నైట్ టైమ్స్ అయ్యి యాక్సిడెంట్ అయితే దాని పరిస్థితి ఏంటి సో కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యేకి ఎందుకు కనపడలేదు ఓన్లీ ఈ సిమెంట్ కంకర వేసి మాత్రం డబ్బు మాత్రం తీసుకున్నాడు కానీ దీన్ని ఎందుకు పట్టించుకోలేదు ఇప్పుడు అవన్నీ చూపి బాబు ఇట్లా ఇప్పుడు వచ్చే అందుకే రాజేష్ ని గెలిపించండి మొత్తం ఈ రోడ్లన్నీ అందుకే మీరు కదిరి యోజక రాజేష్ ని గెలిపించండి మీకు ఈ రోజు అన్ని ఫుల్ చేసుకోండి హాయ్ ఎందు నేను మీ దుంస దుంస స్టార్ ఇప్పుడు నేను ఎక్కడున్నా వేసా కదిరి ప్రజెంట్ కదిరిలో కదిరిలో ఒక స్వతంత్ర అభ్యర్థి పోటీ చేస్తున్నాడు సో సపోర్ట్ చేయడానికి నేను చెప్తా కదా అందుకు సపోర్ట్ చేయడానికి నేను ఇక్కడ వచ్చా సో ఇప్పుడు మన హీరో ఎంట్రీ సార్ రండి స్వతంత్ర అభ్యర్థి గారు సో రాజేష్ తిని పేరు నమస్కారం హాయ్ రాజేష్ మీకు నేను సపోర్ట్ చేయడానికి వచ్చా కదా సో మీ ఏరియాలో కొన్ని సోషల్ మీడియా మీకు ప్రాబ్లం ఉంది కాబట్టి నేను వచ్చాను ఇప్పుడు మనం ఏ ప్లేస్ లో ఉన్నాం మేము ఇప్పుడైతే ప్రజెంట్ కదిరి రాజన్పేట మధ్యలో హైవేలో ఉన్నాము సో రోడ్లు ఎలా ఉన్నాయి కదిరిలో కూడా అంటే ఇప్పుడు మా ధర్మవరమే కాకుండా ఇక్కడ ఎలా ఉన్నాయి కదిరిలో చూపించడానికి నేను వచ్చాను సపోర్ట్ గా సో దీని పరిస్థితి ఏంటి అధికార పార్టీ కానీ అంతకు ముందే ఉండే వాళ్ళు కానీ ఏం చేయాలి కదా దీని గురించి అంటే మనకి ఈ ప్రాంతంలో వచ్చేసి టి ప్రభుత్వంలో సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పడైంది అప్పటి నుంచి కూడా ఏమైందంటే పెద్ద పెద్ద వెహికల్స్ ఈ రోడ్ లో తిరగడం వల్ల రోడ్ అనేది పూర్తిగా దెబ్బతిన్నది అప్పటి నుంచి కూడా ఆ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం వైసీపీ వైసి ప్రభుత్వం కానీ కనీసం మట్టి కూడా మట్టు గొంతులు ఉన్నాయి కదా గతంలో వర్షాలు ఎక్కువ పడేసి కొద్దిగా పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి రోడ్డు కూడా పూర్తిగా దెబ్బతినింది మాట్లాడుతున్నామంటే మన స్వతంత్ర అభ్యర్థి రాజేష్ సో రోడ్ల గురించి ఒక పాయింట్ పెట్టాడు అనమాట అర్జెంట్ అందులో మాట్లాడుతున్నాం కన్ఫ్యూజ్ అవ్వకండి తను కంటిన్యూ చేయండి రాజేష్ గారు అంటే మనం అప్పటి నుంచి కూడా గతంలో ఎక్కువ వర్షాలు ఎక్కువ కురవడంతో రోడ్ అనేది పూర్తిగా దెబ్బతినింది కనీసం అంటే వారానికి ఒక ఒక రెండు మూడు రెండు మూడు చోట్ల యాక్సిడెంట్ జరుగుతుంటాయి రోడ్ల టూ వీలర్లు కానీ ఆటోలు కానీ ఏదో ప్రమాదాలు జరుగుతూనే కానీ మేము కూడా గతంలో ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి అయితేనే నాయకులకి అయితేనే చాలా చాలా సార్లు చాలా రకాలుగా వింతి పత్రాలు ధర్నాలు అడ్డగింత ఈ రకాలుగా చాలా సార్లు వాళ్ళ దృష్టి తీసుకోపోయినాం కానీ అధికారులు కూడా వాళ్ళకి నిమ్మకి నీరే తినట్లు వాళ్ళు పట్టించుకున్న పాపాను పోల దాని వల్ల ఈ రోజు నిత్యం కూడా ఈ రోడ్డు మీద ప్రమాదాలు అనేది జరుగుతాను ఈ రోజు గురించి చెప్పండి చాలా ఇలాగే ఉంది అసలు ఎన్నో సార్లు ధర్నా చేశారు రాజేష్ అసలు దీని గురించి చెప్పలేదు అది చేస్తామంటారు చాలా పట్టించుకోలేదు అంతే నాకు కలిసి నాకు తెలిసి రాష్ట్రం మొత్తంలో ఒక పులిందలా కడప తప్ప రోడ్లు బాగుండే దుస్థితి సో కడపకి అయితే ఒక ప్యారిస్ లాగా అదర్ దేశం లాగా ఉంది సో ఇక్కడ ధర్మవరం కంటే నా ధర్మవరమే కొంచెం గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ లో ఎమ్మెల్యే కేతరెడ్డి గారు చేసినారేమో ఈ కథ అయితే చాలా అద్భుమానంగా ఉంది నెక్స్ట్ దీన్ని ఏం చేయాలనుకుంటున్నారు ఎమ్మెల్యే గారు గెలిస్తే మనం ఎమ్మెల్యే గెలిచిన వెంటనే మొట్టమొదటిగా మన అజెండా వచ్చేసి కదిరే రాయచోట్ల ఎందుకంటే ఈ ప్రాంతంలో దాదాపుగా రెండు మండలాలు ఉన్నాయి ఇది ఇక్కడి నుంచి కదిరి నుంచి కూడా రాజంపేట వరకు హైవే హైవేగా గుర్తించారు కాకపోతే ఈ రోడ్డు అనేది సక్రమంగా లేకపోవడం రోజు నిత్యం కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి కనీసం ఆసుపత్రులు ఏమైనా సదుపాయాలు సౌకర్యాలు ఉన్నాయంటే అట్లాంటి పరిస్థితి కూడా లేదు ఇక్కడ ప్రమాదాలు జరిగితే మళ్ళీ ఇక్కడ నుంచి అనంతపురం లోపల దాదాపుగా రెండు మండలాల సంబంధించి వందలాదికి వందలాదికి పల్లెలు ఉన్నాయి ఇక్కడ రెండు మండలాలు అంటాయి ఈ రూట్ నుంచి రెండు మండలాల గ్రామస్తులు వెళ్ళాలంట సో ఎందుకు ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు మళ్ళీ ఓన్లీ పొలివిందర కడప మాత్రమే రోడ్లు ప్యారిస్ కి పరిమితం అయ్యాయా లేదండి నెక్స్ట్ తను వస్తే అభివృద్ధి చేశాడంట ఒకసారి యువకుడు ముందుకు వచ్చాడు కదలి వచ్చాడు సో కదరి నియోజకవర్గ ప్రజలైతే తనను ఆదరించాలి రాజేష్ ని ఎందుకంటే ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా రావాలంటే ఎంత ధైర్య సాహసాలు ఉండాలా కానీ ఇంతకు ముందు చాలా ప్రోగ్రామ్ కూడా చేశారు హాస్టల్ గురించి కానీ హాస్టల్ గురించి కానీ ఆ తర్వాత రక్తదానాలు కానీ చాలా లో ఒక స్టూడెంట్ లీడర్ గా కూడా చాలా పని చేశారు మీ కదరి నియోజకవర్గం వాళ్ళు కూడా తెలుసు మనకి ఒక పట్టు ఉంది కాబట్టి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ కి కరెక్ట్ సూటబుల్ అవుతాడు సో కాబట్టి ధర్మవరం నియోజకవర్గం సారీ కాబట్టి అదిరి నియోజకవర్గం వాళ్ళు ఒక ఛాన్స్ ఇచ్చి తనకి సపోర్ట్ చేయండి సో నేను మీ దుంతక దుంతగా స్టార్ కు సపోర్ట్కి వచ్చా బాయ్ హలో இந்தியாவின் பிரதமர் திரு நரேந்திரமோடி இன்று பிரதமர் திரு நரேந்திரமோடியின் பிறந்த நாளை புதுதில்லியில் தொடங்கி வைக்கிறார் నా ఇచ్చిన అభిమానికి